నటుడు నాని నటించిన action entertainer Hit The Third Case ఓటీటీలోకి అడుగుపెట్టింది. Netflix లో ఈ చిత్రం స్ట్రీమింగ్ అవుతోంది. థియేటర్లలో భారీ విజయం సాధించిన ఈ సినిమా అర్జున్ సర్కార్ ఐపీఎస్గా మాస్ ర్యాంపేజ్తో, వీర లెవెల్ యాక్షన్తో అదరగొట్టారు హీరో నాని. ఆయన అర్జున్ సర్కార్ ఐపీఎస్గా యాక్ట్ చేసిన Hit The Third Case ఎంత పెద్ద సక్సెస్ అయిందో తెలిసింది. ఈ మూవీలో నాని ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా యాక్షన్ సీక్వెన్స్లో అదరగొట్టారు. పవర్ ఫుల్ పోలీస్ ఆఫీసర్గా సత్తాచాటారు. థియేటర్లలో బ్లాక్ బస్టర్గా నిలిచిన హిట్ 3 ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. Natural star Nani latest blockbuster Hit 3 ఓటీటీలోకి వచ్చేసింది. Netflix లో డిజిటల్ స్ట్రీమ్ అవుతోంది ఈ మూవీ. మే 28 అర్ధరాత్రి దాటిన తర్వాత అంటే మే 29న ఓటీటీలో అడుగుపెట్టింది హిట్ 3. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. 4K Dolby Vision, Dolby Atmos ఆడియోతో ఈ మూవీ ఫ్యాన్స్కు మంచి ఎక్స్పీరియన్స్ను అందిస్తోంది. మేడే సందర్భంగా మే 1న థియేటర్లలో రిలీజైంది హిట్ 3 మూవీ. ఈ సినిమాలో అర్జున్ సర్కార్గా పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో నాని అదరగొట్టారు. మాస్ యాక్షన్తో పాటు బీభత్సమైన వైలెన్స్తో చెలరేగిపోయారు. థియేటర్లలో ఈ క్రైమ్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ ఫ్యాన్స్తో ఈలలు కొట్టించింది. శైలేష్ కొలను డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా రూ. 120 కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టింది. ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. నాని సరసన శ్రీనిధి శెట్టి నటించింది. అర్జున్ సర్కార్ ఓ పోలీస్ ఆఫీసర్. ఏపీకి ఎస్పీగా బదిలీపై వస్తాడు. నిజాయితీతో పాటు కోపం ఎక్కువే. సొసైటీలో క్రిమినల్ అనే వాడు కనిపించకూడదు అన్నది అతడి సిద్ధాంతం. అర్జున్ సర్కార్కు దొరికితే క్రిమినల్స్కు నరకమే. క్రూరంగా హింసిస్తుంటాడు. అర్జున్ తీరుపై అధికారులతో పాటు ప్రజల నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. కానీ అవేవి పట్టించుకోకుండా డ్యూటీలో ముందుకు సాగిపోతుంటాడు అర్జున్ సర్కార్. సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అయిన అర్జున్ సర్కార్ అసలు ఎందుకు హత్యలు చేస్తున్నాడు? జమ్మూ కశ్మీర్లో ఎస్పీగా పనిచేసిన అర్జున్ సర్కార్ టెర్రరిస్ట్లకు ఎలాంటి శిక్షలు విధించాడు? దేశంలో ఒకే రోజు ఒకే రీతిలో జరిగిన 13 హత్యల వెనకున్న మిస్టరీ ఏంటి? ఈ హత్యలు చేసిన సైకో కిల్లర్స్ ఎవరు? సీటీకే అనే డార్క్ వెబ్సైట్ వెనకున్న వ్యక్తిని అర్జున్ సర్కార్ కనిపెట్టాడా? సీటీకే ఆగడాలను అర్జున్ అడ్డుకున్నాడా? మృదులతో అర్జున్ ప్రేమాయణం సాఫీగా సాగిందా? లేదా? అర్జున్ గురించి వర్షకు తెలిసిన షాకింగ్ నిజం ఏమిటి? అన్నదే హిట్ 3లో మిగిలిన కథ. చివరగా, నాని హిట్ 3 మూవీ ఓటీటీలో విడుదలై ప్రేక్షకులను అలరిస్తోంది. Netflix లో ఈ సినిమాను వీక్షించండి.